అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar Kothapalli Haveli గత 30 సంవత్సరాలుగా బాపూజీ యూత్ క్లబ్ వారు అనేక కార్యక్రమాలు చేపడుతూ మరో అడుగు ముందుకు వేస్తూ యువత కోసం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించింది.
ఆధ్వర్యంలో బాపూజీ యూత్ క్లబ్ గాంధీనగర్ కొత్తపల్లి వారి ఆధ్వర్యంలో కొత్తపల్లిలో క్రికెట్ టోర్నమెంట్ పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ వారు ఆదేశానుసారం మరి వారి కుమారుడు యూకేలో ఉంటాడు సాత్విక్, పొన్నం సాత్విక్ వారు ఇదంతా చేయాలని, ఆర్గనైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇలా ప్రారంభించడానికి ముఖ్య విచ్చేసినటువంటి అతిథులందరికీ మరియు వివిధ క్రికెట్ ఈరోజు ఓన్లీ కొత్తపల్లి టీంలే ఉండాలన్నటువంటి ఉద్దేశంతో కొత్తపల్లి వాళ్ళే ఉండి ఆడుకోవాలి, ఇతర ప్రాంతాలు ఎందుకు, మన దగ్గర ఉన్నటువంటి క్రికెట్ పోటీలో ఉన్నటువంటి వారందరికీ కోఆపరేషన్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళ కుమారుడు పొన్నం సాత్విక్ మరి ఆదేశాలు చేయడం జరిగింది. మరి ఈరోజు ఇప్పుడే మనం ప్రారంభించుకున్నాం. అంటే కార్యక్రమం ఇప్పుడు ఉన్నటువంటి విధానం ఏంటంటే రెండే విషయాలు, కొత్తపల్లి టీంలే ఉన్నాయి కాబట్టి మరి కొత్తపల్లికి సంబంధించినటువంటి వాళ్ళు ఆడాలి అనేటువంటి భావన ఉన్నది కాబట్టి దాన్ని అన్యథా భావించకుండా సక్రమంగా సరిగా ఆ ఎంపరు ఆదేశానుసారం మీరు సక్రమంగా ఎలాంటి గొడవలు కాకుండా జరగాలని నా ఉద్దేశం. ఎందుకంటే క్రికెట్ ఆడితే ఇట్లా అట్లా అనకుండా మరి ఒక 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 స్టెప్ వేసిన ఇవాళ కొత్తపల్లిలో ఉన్నటువంటి టీంలనే మనం ఆర్గనైజేషన్ చేయాలన్నటువంటి ఉద్దేశం. ఈ సక్సెస్ అయితే రేపు తర్వాత జరగబోయేది తర్వాత జరిగేదానికి మరి ఇంకా పెద్ద ఎత్తున చేద్దానికి మనం పెద్దలందరూ సహకారంతో, వాసాల రమేష్ గారు సహకారంతో, అందరు సహకారం, గోపన్నతో, వీళ్ళందరూ సహకారంతో కొంచెం ముందుకు పోదాం. మరి ఆ ఉద్దేశంతో మీరు ఆలోచన చేయాలన్నటువంటి మాట సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఆ ఎంపర్ ఆదేశానుసారం మీకు ఎట్లుంటుందో మాకు కొంచెం తెలియదు కదా, ఆ ప్రకారంగా మీరు ఉండాలని మరొకసారి కోరుకుంటూ మరి ఇప్పుడు రమేష్ అన్న, వాసాల రమేష్ ఇద్దరే మాట్లాడతారు. సత్యం నేను గౌరవనీయులు బండ గోపాల్ రెడ్డి 2 నిమిషాలు మాట్లాడు.
ఈరోజు మంచి శుభదినం.
రెండే నిమిషాలు.
నిన్నటికి నిన్న వివేకానంద స్వామి యువజనోత్సవాలు జరుపుకుంటూ ఈరోజు క్రికెట్ ఆటలు నిర్వహిస్తున్నటువంటి బాపూజీ యూత్ క్లబ్ యూత్ వారికి, దీన్ని నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ బృందం వారికి, కొత్తపల్లి క్రికెట్ ఆట క్రీడాకారులందరికీ భోగి పండుగ సందర్భంగా, రేపు సంక్రాంతి కనుమ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ క్రికెట్ మ్యాచ్ను మనలో స్కిల్స్, క్రికెట్లో స్కిల్స్ ఉన్న వాళ్ళను బయటకు తీయడానికి సాత్విక్ ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం అభినందనీయం. ఈ సందర్భంగా కొత్తపల్లి యూత్ అందరు పాల్గొని క్రికెట్లో నైపుణ్యతను వారిని నిరూపించాలని మంచి ఉంటూ ఈ సదావకాశం కల్పించిన బాపూజీ క్లబ్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
హలో, గౌరవం. మరి మన మాజీ ఎంపీపీ మరి కౌన్సిలర్ అయినటువంటి గౌరవనీయులు వాసాల రమేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి ఈ క్రికెట్ పోటీల్ని నిర్వహించదలుచుకున్నటువంటి గౌరవనీయులు సోదరుడు పొన్నం సత్యనారాయణ గౌడ్ గారు, బండ గోపాల్ రెడ్డి గారు మరియు సత్యనారాయణ రెడ్డి కౌన్సిలర్ గారు, వేముల చంద్రశేఖర్ గారు, నరసయ్య గారు, ఇటీవలనే కొత్తగా CC2 chairman అయిన కాబడిన శ్రీనివాస్ పొన్నం గారు, గున్నాల రమేష్ గారు, కన్నా హనుమాన్లు గారు, డాక్టర్ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. ముఖ్యంగా యువకులు, వేదిక అలంకరించిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు కొత్తపల్లి గ్రామంలో నిన్న ముగ్గుల పోటీ జరిగినప్పుడు దాదాపు 8 టీములు సెలక్షన్కి వచ్చినాయి. 8 అంటే క్రికెట్లో 11 మంది ప్లేయర్లు ఉంటారు, 1-2 ఎక్స్ట్రా ఉంటుంది కావచ్చు. 12 మంది అంటే 12 వందల 96, దాదాపు 100 మంది క్రికెట్ అభిలాషులు లేదా క్రీడాకారులు మన దగ్గర ఉన్నట్టే. వాస్తవంగా చెప్పాలంటే 100 మంది అంటే చిన్న విషయం కాదు. ఈరోజు గతంలో కబడ్డీ, ఖోఖో, వాలీబాలు, తర్వాత ఫుట్బాలు, మన భారతదేశం ఎంతో ప్రఖ్యాతిగాంచిన హాకీ, అటువంటి టోర్నమెంట్లు బాగా ప్రాచుర్యం పొందేది. వాస్తవంగా నేషనల్లో కానీ ఇంటర్నేషనల్లో కానీ ఒలింపిక్ స్థాయిలో కూడా సాకర్ కానీ లేకుంటే హాకీ కానీ చాలా మన దేశానికి పేరు తెచ్చేవాళ్ళు. మరి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు యావత్ ప్రపంచాన్ని క్రికెట్ అనే క్రీడ శాసిస్తూ ఉన్నది. క్రికెట్కు ఉన్నంత అభిమానం కానీ మరి క్రికెట్పై చూపిన మక్కువ కానీ మరి ఏ క్రీడకు కూడా లేదు. కాబట్టి అంతటి ప్రాచుర్యం పొందిన ఈ క్రీడలో మరి కొత్తపల్లి కూడా ఒక పెద్ద మేజర్ పంచాయతీగా ఉండింది, మున్సిపాలిటీగా ఉండింది, మరి నిన్న మొన్ననే కార్పొరేషన్లో కూడా విలీనమయ్యే స్థాయికి వచ్చింది. ఇటువంటి ప్రదేశంలో మరి మనకున్న దాదాపు 100 మంది ఇక్కడ సెలెక్ట్ అయ్యారు. ఈరోజు 12 టీంలు ఆడుతుందంటే, 8 టీంలు ఆడుతుందంటే 12 96, 100కు పైగా కళాకారులు. సరే, అందులో స్కిల్ ఉన్న వాళ్ళు ఉండవచ్చు, స్కిల్ లేని వాళ్ళు కూడా ఉండవచ్చు. ఏదైనా సాధన చేస్తేనే కానీ అవుతుంది. మరి అటువంటి సాధన కావాలంటే తరచూ ఇటువంటి టోర్నమెంట్లు జరగాలి. జరిగితే కానీ, ప్రాక్టీస్ వస్తే కానీ వాళ్ళ నైపుణ్యం బయటికి వచ్చే పరిస్థితి ఉండదు. మరి ప్రాక్టీస్ కూడా చేయాలంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని కూడా. ఇది ఊరికనే ఏదో చేసేది కాదు, ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి అందరు సహకరిస్తేనే అవుతుంది. మన వాళ్ళని మనము మరి పై స్థాయికి తీసుకుపోయి, మరి ఈరోజు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కాకుండా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి మరి తీసుకుపోవాలంటే వారికి సాధన ఎంతో అవసరం ఉంటుంది. సాధన వాళ్ళు చేయదలుచుకున్నా కూడా వాళ్ళకు పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండాలి. మరి అటువంటి పరిస్థితులు కల్పించడానికి ఇటువంటి క్రీడలు తప్పకుండా దోహదపడతాయి. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఫ్యూచర్లో కూడా జరగాలి. మన వాళ్ళ ఉన్న నేను ఇంతకుముందు రెడ్డిరామయ్యపల్లిలో కూడా ఒక వారం 10 రోజులు ఇటువంటి కార్యక్రమం చేసిండ్రు. వర్గాలు పోయి గెలిచే ప్రయత్నాలు ఉండకూడదు. ముఖ్యంగా క్రీడా స్ఫూర్తికి అది విరుద్ధంగా ఉంటుంది కాబట్టి క్రీడాకారులందరూ గమనించాలి. ఎందుకంటే ఇబ్బంది కలగకుండా అందరూ మన సోదరులమే, అందరూ మన వాళ్ళమే కాబట్టి ఎవరు వచ్చినా మన వాళ్ళే రాణిస్తారు. కాబట్టి మనము నైపుణ్యం పెంచుకునే దిశగా, రాణించే దిశగా, స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకునే దిశగా ఇలాంటి క్రీడలు జరిగినప్పుడు మనం కూడా నిస్వార్థంగా మంచి ఏకాగ్రతతోటి, మంచి మనసుతోటి మనం ఇందులో పాల్గొంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనలో నైపుణ్యం బయటకు వస్తుంది, కార్యక్రమం కూడా సజావుగా జరుగుతుంది. కాబట్టి ఇదంతా క్రీడా స్ఫూర్తికి ఇది నిదర్శనంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మిమ్మల్ని కూడా క్రీడాకారులను కోరేది ఏంటంటే, మీరు ఉత్సాహంగా ఆడుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఉత్సాహంగా మీరు మరి ఏదో సాధించాలనే తలంపుతోటి ఇంకా ప్రాక్టీస్ పెంచుకొని తమ నైపుణ్యాలను మీరు ఇంప్రూవ్ చేసుకొని జిల్లా, రాష్ట్ర స్థాయిలో కూడా మీరు పోవాలనే మా అభిలాష. మరి అటువంటి టైంకి ఇటువంటి క్రీడా ఉత్సవాలు మీరు దోహదం చేస్తాయి కాబట్టి మిమ్మల్ని చూస్తే ఇంకా కూడా అనిపించాలి ఏంటంటే మళ్ళీ కూడా ఇటువంటి పోటీలు పెట్టాలని ఇంకా మాలాంటి వాళ్ళు ముంగటికి వచ్చే అవకాశం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం జరిగినప్పుడు. కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు పోవాలని, మీరు నైపుణ్యం గల క్రీడాకారులుగా తయారు కావాలని, అందుకు మాతోటి ఏమైనా అవసరం ఉంటే కూడా తప్పకుండా మా సహాయ సహకారాలు తీసుకోవాలని, అందుకు మేము ముందుగా ఉంటామని తెలియజేస్తూ, మరి చాలా చక్కగా వాతావరణం లోపల ఈ క్రీడలు జరగాలని తెలియజేస్తూ, మరి మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి నిన్న వివేకానంద జయంతి జరిగింది, 162వ జయంతి. మరి యువజన దినోత్సవం పోవాలని మరోసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ధన్యవాదాలు. ఎందుకంటే వారు ప్రతిసారి ప్రతి టోర్నమెంట్కు వాళ్ళు ఇస్తారు కాబట్టి వారికి మరొకసారి ధన్యవాదాలు. బాపు యూత్ క్లబ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ 13 నుండి 15 వరకు జరిగే ఈ సంక్రాంతి సందర్భంగా మరి మీరు చక్కగా చక్కగా ఆడుకోవాలి, ఉండాలన్నటువంటి భావన మరొకసారి తెలియజేసుకుంటూ, మా బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షులు మరి పొన్నం సత్యనారాయణ గౌడ్ గారు మాట్లాడే ముందు వారి కుమారుడు యూకే నుంచి ఇదంతా డొనేషన్ చేయడం జరిగింది. వారు మీరు పెద్దలు చెప్పినట్టు విధంగా మరి ఇంకా సుధా ముందు పోయేటువంటి ఆలోచన మనం కొత్తపల్లి పట్టణంలో ఏర్పాటు చేసుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ మరి వారు పొన్నం సత్యనారాయణ గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
కొని 13, 14, 15 రోజులలో ఈ క్రికెట్ టోర్నమెంటు యాక్చువల్గా ఏంటంటే కొత్తపల్లి పట్టణం ఉన్నటువంటి మనక క్రీడాకారులను, క్రీడని ఉత్సాహపరిచే క్రీడాకారులను, వాళ్ళు ఉన్నటువంటి క్రీడను వెలికి తీసి అవసరమైతే వారికి జిల్లాలో కానీ ఇంకా రాష్ట్ర స్థాయిలో కానీ ఇప్పటివరకు రమేష్ అన్న చెప్పినట్టుగా మన దగ్గర ఒక 100 మంది వెళ్తూ ఉన్నారు. మీరు బయటికి వెళ్ళినప్పుడు కొత్తపల్లి ఈ 100 మంది లెక్క 8 టీంలు 10 టీంలు ఉంటున్నాయి కదా, టీం లెక్కలు ఇద్దరు వేసుకున్నా కానీ ఒక మంచి టీం తయారవుతుంది జిల్లా స్థాయి ఉన్నప్పుడు. అట్లా అందరు కలిసి ఊరు మొత్తం కొత్తపల్లి పట్టణానికి సంబంధించిన టీంలోకి వెళ్ళండి. దానికి సహాయకారాలు, ట్రాన్స్పోర్టేషన్, మీకు ఎటువంటి అవకాశం ఉన్నా అటువంటి పెద్ద మమ్మల్ని అడగండి, తప్పకుండా చేద్దాము. ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ చైర్మన్ మా మిత్రుడు శివసేనారెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి గడ్డం శ్రీనుకు, వాసుకు, కుమార్ అందరూ కూడా పరిచయమే. యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిండు, ఇప్పుడు స్పోర్ట్స్ చైర్మన్ అయ్యిండు. ఆయనతో కూడా ఏం పని ఉన్నా కానీ మనం చేసుకోవచ్చు. అవసరం అనుకుంటే ఒక మంచి కార్యక్రమం, వాస్తవంగా ఇది సంక్రాంతి పండుగ లేకుండా ఆయన కూడా పిలిచే అవకాశం ఉండే, ఆయన జిల్లా లెవెల్ పెట్టన్నా వస్తా అని చెప్పిండు. తప్పకుండా స్పోర్ట్స్ చైర్మన్ కూడా మనం తీసుకొస్తా ఉన్నాం. తర్వాత మనకు మౌలిక వసతులు వచ్చిన యాక్చువల్గా గ్రౌండ్ లేదు, కానీ అవకాశం ఉంటే నేను ఉన్నటువంటి నాకన్నా పెద్దలందరినీ అడుగుతా ఉన్నా, ఎక్కడైనా ఒక ఎకరం జాగా దొరికితే వీళ్ళందరికీ కూడా అన్ని క్రికెట్, కబడ్డీ గిబడ్డీ మొత్తం టోర్నమెంట్ ఇక్కడ ఆడుకునే అవకాశానికి గ్రౌండ్ను వెలికి తీసి తప్పకుండా గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి ఏ సహాయ సహకారాలు తీసుకొచ్చి మన కొత్తపల్లి పట్టణ క్రీడాకారుల కోసం క్రికెట్తో పాటు అన్ని క్రీడాకారులకు కూడా సహాయ సహకారం అందిస్తామని చెప్తూ, వాస్తవంగా అంటే నాకు ఈ ఆలోచన లేదు కానీ మా వాడు కొడుకు అక్కడికి వెళ్ళి ఫోన్ చేసి డాడీ ఇట్లా పెట్టాలనుకుంటే వాస్తవంగా స్పాన్సర్ రూపాయి కూడా నాది ఏం లేదు, మొత్తం వందే. దానికి పరిస్థితి ఏంటంటే హైదరాబాద్ నుండి మొన్న కొనుక్కొచ్చింది మా చిన్నోడు. సరే, ఏది ఏమైనా 10 రూపాయలు పోతున్నాయి అత్తే కానీ మనమందరం కలిసి 4 రోజులు 3 రోజులు కలిసి ఉంటామనే విషయాన్ని మనందులో మనం వెలికి తీసుకొని మనమంతా ఒక దాటిపై ఉండి దాని తర్వాత ఈ కొత్తపల్లి తర్వాత మన మండల స్థాయి, జిల్లా స్థాయి ఇక్కడనే పెట్టుకుందాం. దానికి కూడా అందరి సహాయ సహకారాలు తీసుకొని మనం చేద్దామని చెప్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పాల్గొంటున్న ప్రతి ఒక్క క్రీడాకారునికి, క్రీడా జట్టు సభ్యులందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మన మిత్రుడు శేఖర్ చెప్పిండు, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కు మనం ఇది ఇస్తున్నాం. నేను మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కు 500 రూపీస్ ఇస్తా అన్నాడు. దాని తర్వాత ఫైనల్కు 1000 రూపీస్ ఇస్తా అన్నాడు. ధన్యవాదాలు శేఖర్ తమ్ముని కూడా చెప్తా ఉన్నాను. స్టార్ట్ చేయండి.
సార్ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మ్యాచ్ స్టార్ట్ కావాల్సిందిగా ఇరు టీంలు, ఏది Ambedkar Nagar Kothapalli team, Reddy team, Kothapalli team గారు గ్రౌండ్లోకి వెళ్ళి మరి ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. దీనికి వ్యాఖ్యాతగా మరి ఎవరు చూస్తారో
1000 రూపీస్ సెకండ్ ప్రైజు కప్పుతోటి 3000 రూపీస్ మనమే చెల్లిస్తాం. మర్చిపోయినా.
సాత్విక్ గారికి మరొక్కసారి వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రారంభించాల్సిందిగా మరి మ్యాచ్లు అన్ని పోయి అక్కడ ఆట స్టార్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
Reddy team won the toss, selected bat first. Now match is start.
ఇంగ్లీష్, హిందీ, తెలుగు భాషల్లో కామెంటరీని వింటూ ఈ క్రికెట్ మ్యాచ్ చూడడం వినసొంపుగా, కనుల విందుగా పెద్దలు హర్షం వ్యక్తం చేశారు.
Also hit the ball. Ball. Dog ball. Bounce ball. Rakesh hit the ball. Ball is going to the boundary line. There is a fielder. No chance. 4 run. Rakesh, 4 run. Reddy team.
यहाँ बढ़िया गेंदबाजी राशिद द्वारा, उतनी ही अच्छी बल्लेबाजी यहाँ पर राकेश द्वारा। दो चौके मारे हैं इसी ओवर में। देखना होगा अब क्या विकेट मिलेगी राशिद को। यहाँ पर हवा में ये गेंद, हल्की सी मिस फील्ड वहां पर, लेकिन श्रीराम बाउंड्री रोकते हुए 2 रन चुरा लिए वहां पर बैट्समैन ने।
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.